Hello foodies, welcome to my YouTube channel. నేను మీ జ్యోతి. ఈరోజు మన కిచెన్లో వచ్చేసరికి టమోటా పులావ్ చాలా సింపుల్ టేస్టీ రెసిపీ. లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్ చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి నాలుగైదు బిర్యానీ దినుసులన్నీ వేసి బాగా వేయించండి. వన్ కప్పు చిల్లీస్ బాగా వేయించండి దోరగా వచ్చేలాగా. అవన్నీ వేగిన తర్వాత వన్ కప్పు ఆనియన్స్ వేయండి. ఆనియన్స్ వేస్తేనే టమాటా పులావ్కి టేస్ట్ చాలా బాగుంటుందండి. అవన్నీ ద్వారగా వచ్చేలాగా వేయించండి. బాగా గోల్డ్ కలర్ రావాలండి, అప్పుడు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వన్ టీ స్పూన్ అల్లం పేస్ట్ వేయండి. ఫ్రెష్గా పట్టుకున్నది వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చేలాగా బాగా వేయించండి. ఇంకా ఆలోపు టమాటాలు నాలుగైదు తీసుకుని మిక్సీ పట్టుకోండి. వన్ కప్పు టమాటా పేస్ట్ వేయండి. టమాటా పేస్ట్ పచ్చివాసన పోయేదాకా అలా కలపండి. మీడియం మంట మీద వేయించండి, అప్పుడు పచ్చివాసన పోతుంది. కాలోపు వన్ టీ స్పూన్ కారం, one teaspoon salt, one teaspoon పసుపు వేసి బాగా కలపండి. ఇంకా టమాటా పేస్ట్ని బాగా కుక్ చేయండి పచ్చివాసన పోయేదాకా. ఇంకా లాస్ట్లో కొంచెం వన్ టీ స్పూన్ ధనియాల powder, one teaspoon garam masala వేసి అలా కలపండి. చూడండి, ఆయిల్ పైకి తేలుతుందంటే టమాటా పేస్ట్ బాగా కుక్ అయినట్టు అర్థం. ఇంకా లాస్ట్లో కొంచెం కరివేపాకు వేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది టమాటా పులావ్కి. ఇంకా అవన్నీ బాగా కుక్ అయిన తర్వాత మనం ముందే రైస్ వండి పెట్టుకున్నాం కదండి, వేడి వేడి రైస్ అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా అట్లా రైస్ అంతా తీసుకుని అందులో వేసేయండి. ఇంకా అట్లా కలిపిన తర్వాత ఐదు పది నిమిషాలు అలానే ఉంచండి మీడియం మంట మీద. లో ఫ్లేమ్లో పెట్టుకోండి, అడుగును మాడకుండా ఉంటుంది. ఇంకా ఫ్లేవర్ అనేది రైస్కి బాగా పడుతుంది, మసాలా ఫ్లేవర్ అనేది, టమాటా ఫ్లేవర్. లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాలు అట్లా వేయించండి. ఆ ఫ్లేవర్ అనేది రైస్కి బాగా పడితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా పలావ్ రెడీ. చూడండి ఎంత బాగుందో, స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వేడి వేడి టమాటా పలావ్ రెడీ. చూడండి ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉందండి. స్మెల్ అయితే చాలా బాగుంది. వేడి వేడిగా తింటే చాలా బాగుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే మనం ఎక్కువ ఏం కారం ఏం వేయలేదు కదా లంచ్ బాక్స్లో కదా. చాలా సింపుల్ టేస్టీ రెసిపీ. ఒక పది పదిహేను నిమిషాలు అలా అయిపోతుందండి. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా స్పూన్ వేసి ఇస్తే వాళ్ళే తింటారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much watching my video.